జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్.
పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాల్సిన అవసరం మాకు లేదని మంత్రి సవిత స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో ఎన్నికలు ఎలా జరిగాయో అందరికీ తెలుసని ఆమె అన్నారు. చంద్రబాబు చేస్తున్న అభివృద్ధికి ప్రజలు సహకరిస్తారన్నారు ఆమె. వివేకా జయంతికి సునీత పులివెందుల రావద్దని తల్లి చెప్పే పరిస్థితి ఏర్పడిందని సవిత అన్నారు. పులివెందులలో గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు ఆమె.
అధికారంలోకి వచ్చిన తర్వాత కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతోంది. మరి అందరికీ కనపడింది. ఈరోజు మేము ఏ గ్రామం ఏ ఇంటికి పోయినా పెన్షన్ వస్తూ ఉందని చెప్తున్నారు. తల్లి వందనం అందజేశాం, దీపం టూ కింద సిలిండర్లు అందజేశాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు, రోడ్లు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు. ఈరోజు ఒక పక్క పోలవరం, ఒక పక్క మరి అమరావతి, ఈరోజు సంక్షేమ పథకాలు బీసీలకు హక్కును చేర్చుకున్న party Telugu Desam party, N D A government అనే విషయం తెలియజేస్తున్నాం. నిన్నటి రోజు కూడా మేము చేనేతలకు పెద్దపీట వేశాం. మరి ఇవన్నీ చూస్తూ వైసీపీ పార్టీకి అర్థం కాక ఈరోజు సేవ్ డెమోక్రసీ అంటున్నారు. వాళ్ళకి సేవ్ డెమోక్రసీ అర్థం కూడా తెలీదు, దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మేము వాళ్ళు ఎంత డైవర్షన్ పాలిటిక్స్ చేసినా, ఎంత బెదిరించినా, ఎంత రెచ్చగొట్టినా తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో గెలవబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.